Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే నేను బద్రీనాథ్కి అయితే వెళ్తున్నాను. బద్రీనాథ్ ఎక్కడ అనుకుంటున్నారా? ఉత్తరాఖండ్ అనుకున్నారా? కాదు కాదు, ఇది మన హైదరాబాద్ దగ్గరలో మేడ్చల్ జిల్లా బండమైలారం అనే చిన్న గ్రామంలో ఉంది. ఇది ఫార్టీ కిలోమీటర్స్ ఫ్రమ్ హైదరాబాద్. ఉత్తరాఖండ్లో ఉన్న బద్రీనాథ్ ఆలయానికి ప్రతిరూపంగా ఈ బద్రీనాథ్ ఆలయాన్ని అయితే నిర్మించారు. అయితే ఈ బద్రీనాథ్ ఆలయంలో చేసే పూజ విధానాన్ని సేమ్ అక్కడి పూజ విధానం లాగానే చేస్తారన్నమాట. ఇది ఏంటి అంటే ఉత్తరాఖండ్ కళ్యాణకారి సంస్థ వాళ్ళైతే దీన్నైతే నిర్మించారు. వెళ్ళగానే మనకు అక్కడ గ్రౌండ్లో కింద పార్వతీ పరమేశ్వర్లు గణపతి అయితే దర్శనమిస్తారు. తర్వాత మనం మెట్లెక్కి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే కనుక అక్కడ బద్రీనారాయణ అయితే మనకు దర్శనమిస్తారు. లోపల మనకి వీడియో కానీ ఫోటో కానీ అలో చేయలేదు. పైన టెంపుల్స్ ఏంటి అంటే గణేశుడు, కుబేరుడు, బలరాముడు, లక్ష్మీదేవి, నరనారాయణుడు, నారదుడు, గరుడు, నవగ్రహాల దర్శనం అయితే ఈ టెంపుల్లో చేసుకోవచ్చు. ఇది బద్రీనాథ్ యొక్క ప్రతిరూపం కాబట్టి దీనికి భక్తులకైతే అసలు అనుభూతిని అయితే క కలిగిస్తుందండి. ఇక్కడ ఏంటి అంటే ఆలయం లోపల అఖండ జ్యోతి ఉంది. ఇది బద్రీనాథ్ దగ్గర నుంచి తీసుకొచ్చారని చెప్పేసి అక్కడి అయ్యగారు అయితే చెప్పారు. ఇంకా అక్కడ పూజారి ఏం చెప్పారంటే అది అఖండ జ్యోతి బద్రీనాథ్ నుంచి వచ్చింది కాబట్టి స్వామి యొక్క ఆశీర్వాదము ఇక్కడ ఉంది అని చెప్పేసి ఇక్కడ సందర్శించడం వల్ల స్వామి యొక్క దీవెనలు అయితే మనం పొందగలుగుతామని అయితే తను చెప్పారు. మనం పైన బద్రీనాథుని దర్శనం చేసుకొని కిందికి వచ్చిన తర్వాత మనకు గాయత్రి మాత ఆలయం కూడా ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే నవగ్రహాలను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అక్కడ ఉండాలనుకునే వాళ్ళకి వాళ్ళకు వసతి గృహాలు కూడా పక్కన అయితే కట్టించారు. రూమ్స్ అయితే ఉన్నాయి, ఉండే ఫెసిలిటీ కూడా ఉంది. మనకు టెంపుల్ ముందర కూడా అన్ని tea, coffee, snacks, water bottles ఇవన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ యొక్క బద్రీనారాయణి దివ్యధామాన్ని దర్శించుకొని మీరు కూడా ఆ నారాయణి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe, like and share. ఓకేనా? Thank you.